ఈ యొక్క
మాట్లాడే వారికి స్థలం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! Pakistan Pakistan!
నా దయచేసి వక్త ఘటించే కార్యక్రమం కూడా ఉంటుంది, దయచేసి అందరూ గమనించాలి.
గత సందర్భంగా మనం ఇలా కలుసుకోవాల్సి రావడం చాలా బాధాకరం. కశ్యపుడు ఉన్నారు ఉగ్రవాదుల. ట్రంప్ గారు వచ్చినప్పుడు కాశ్మీర్లో
మీద టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో మనం అందరం దీన్ని ఖండించాలా. ఏదన్నా కానీ మన దేశానికి వచ్చినప్పుడు మనం అందరం ఒకటయ్యాలా, మనం మన బలం ఏదో చూపించాలా. ఖచ్చితంగా ఈ ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా తరిమి కొట్టాలా. ఈసారి లాస్ట్ అండ్ ఫైనల్ అని చెప్పి చూపించాలా మనం. దానికోసం అందరూ ఒకటే మాట, మా భారతదేశం మీద కన్నెత్తి చూసిన వాళ్ళకి మా కర్ర ఈసారి కన్ను ఎర్రి చేసి చూపించాలని కోరుకుంటూ మనమంతా ఒకటే.
ప్రెసిడెంట్ గారు జేడి వాన్స్ గారు ఈ దేశానికి మంచి పరిశ్రమలు రావు, ప్రపంచమంతా చిన్న చూపు గురి అవుతుందని ఆ ఉగ్రవాదుల పన్నాగం. ఏం చేయాలి మనం? అలా కాకుండా మనం వేరే విధంగా ఉంటే ఉగ్రవాద
సంతోషకరమైన ఇది మనం బాధపడుతున్నాం. మన సోదరులను ఉగ్రదాడిలో ఎంతటి క్రూరత్వం ఉందంటే మన సోదరులకు మనము తప్పనిసరిగా నివాళులు అర్పించాలా, మన ఐక్యమత్యం సాధించాలి, చూపియాలా. మొత్తము భారత ప్రజానీకమంతా ఒక్కటే, మేమందరం ఒక్కటే. ఈ ఉగ్రదాడికి ఎవరైతే
చేతో చనిపోయాడు, అతను ముస్లిమే. మరి ఖురాన్ను చదివి తప్పుడు రూట్లో పోతున్న ఉగ్రవాద పందులను మనం ముస్లిం సమాజానికి గుర్తిద్దామా? లేకపోతే ఈ భారతదేశంలో పుట్టాము, ఈ భారతదేశంలో చస్తాము, ఈ భారతదేశం మాది అని అనుకుంటున్న భారతీయ ముస్లింలను మనం సోదరులుగా భావిద్దామో మనం ఆలోచించుకోవాలి. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇది భారతదేశం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. లైఫ్ అంటే అంటే చూడండి, చావు బతుకుల సమస్య. ఇప్పుడు Narendra Modi గారు కూడా అటువంటి నిర్ణయం
ద్వారా అప్పుడు మన భారతీయ జెండా అక్కడ పెట్టాలంటే ఎన్సీసీ పెట్టాలి, ప్రతి వాడు గన్ని ఎట్లా ఉపయోగించాలా నేర్పించాలి, కర్రసాములు నేర్పించాలి, అన్ని నేర్పించి ప్రతి వాడు ఒక సైనికుడుగా తయారై
భారత్ మాతా కీ!
ముస్లిం
జై శ్రీరామ్.
భారతీయులమని చెప్తున్నారు.
దయచేసి అందరూ ఎవరి ప్లేస్ లో వాళ్ళు నిలబడి
భారత్ మాతాకి.
అండి.
అధికారులకు ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఏ విధంగా అయితే వచ్చామో అదే విధంగా తిరిగి విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం చేరుకుని మన ఇంటికి వెళ్ళిపోదాం.
ఇందాక ఏ విధంగా అయితే వచ్చామో మొదట బ్యానర్ ఉంటుంది, మహిళలు, తర్వాత వచ్చినటువంటి కార్యకర్త బంధువులందరూ ఈ యొక్క ర్యాలీలో ఉంటారు. కొవ్వొత్తులు ఇక్కడ పెట్టేసే.